హలో ఎవ్రీవన్, బంగారం ప్రపంచంలో అత్యంత మలేబుల్ తత్వం కలిగిన మూలకం. బంగారాన్ని కనిపించే కాంతి తరంగదైర్ఘ్యం కంటే కూడా పల్చుగా హ్యామరింగ్ చేసి చాపవచ్చు. కానీ బంగారం ఎందుకంత మెలియబుల్? మెలియబిలిటీ అంటే ఒక పదార్థాన్ని కొట్టి హ్యామరింగ్ చేసి కొత్త ఆకారంలోకి మార్చినా అది పగలకుండా ఉండే గుణం. ఇతర లోహాలు ఒక స్థాయి దాటితే పగిలిపోతాయి. కానీ ఒక ఔన్స్ బంగారాన్ని చాపితే సుమారు ఐదు ఇంటూ ఐదు మీటర్ల షీట్గా మారుతుంది. గోల్డ్ లీఫ్ అని పిలిచే బంగారు పూతలు ఒక వెంట్రుక కంటే నాలుగు వందల రెట్లు పల్చగా తయారవుతాయి. బంగారం మెలీబుల్గా ఉండడానికి ప్రధానంగా రెండు కారణాలున్నాయి. బంగారం యొక్క పరమాణువులు ఫేస్ సెంటర్డ్ క్యూబిక్ అనే క్రిస్టల్ నిర్మాణంలో ఉంటాయి. ఈ నిర్మాణంలో ప్రతి పరమాణువును పన్నెండు ఇతర పరమాణువులు చుట్టుముడతాయి. ఈ ఎఫ్సిసి నిర్మాణం వలన పరమాణువులు ఒకదానిపై ఒకటి స్లైడ్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. దాంతో లోహం పగిలిపోకుండా ఆకారం మార్చుకుంటుంది. ఈ డీలోకలైజ్డ్ ఎలక్ట్రాన్ క్లౌడ్ వలన పరమాణువులు ఒకదానిపై ఒకటి స్లైడ్ అయ్యి బంగారం మెలీబుల్గా అవుతుంది. బంగారంలో ఎలాంటి ఆక్సిడేషన్ కూడా జరగదు. లోహాలు సాధారణంగా గ్రెయిన్స్ అనే చిన్న చిన్న క్రిస్టల్ భాగాలుగా ఉంటాయి. బంగారం గ్రెయిన్స్పై ఎలాంటి ఆక్సైడ్ పొరలు ఉండవు. ఈ గ్రెయిన్స్ బలంగా, శుభ్రంగా ఉంటాయి. అందువలన బంగారాన్ని ఎంత కొట్టి చాపినా పగలకుండా ఇంకా ఆకారాన్ని మార్చుకుంటూ ఉంటుంది. అందుకే బంగారం ప్రపంచంలో అత్యంత మెలిబుల్ లోహంగా నిలుస్తుంది.